హక్కు, హక్కు, గిరిజనులకు నెల్లూరు నగర మేయర్ హక్కు, హక్కు. ఐక్యత. హక్కు, నెల్లూరు నగర మేయర్ పదవి గిరిజనులకు హక్కు, హక్కు. సాధిద్దాం, సాధిద్దాం, అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. జోహార్ ఏకలవ్య.
నెల్లూరు నగరంలో ఒకే ఒక నినాదం వినిపిస్తుంది, కనబడుతుంది. అది ఏమిటంటే నెల్లూరు నగర మేయర్ గిరిజనుల హక్కు అనే ఒకే ఒక నినాదం. మనకి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినా కానీ దేశంలో అణచివేతకు గురైన వాళ్ళు, వివక్షతకు గురైన వాళ్ళు ఏ తెగకు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక గిరిజన తెగకు ఉన్న వాళ్ళు మాత్రం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈ రోజు నెల్లూరు నగర మేయర్ పదవి. ఎస్టీ రిజర్వ్లో ఉన్న ఆ పదవిని పాలక వర్గాల వారు బీసీ కులస్తులకు ఇవ్వడం ఏమిటని నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. మా ఎరుకుల సంఘాల నేతలు ఇటీవల కాలంలో విజయవాడకు వెళ్ళి మానవ హక్కుల కమిషనర్ గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిషనర్ శ్రీమతి జహని గారికి వినతి పత్రం ఇచ్చి నెల్లూరు నగరంలో ఎస్టీ రిజర్వ్లో ఉన్న సీటుని ఎస్టీ వాళ్ళకి కేటాయించకుండా బీసీ వర్గాలకి కేటాయించారు. దీనిపైన వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మా కుల సంఘాల నాయకులు, పెద్దలు అక్కడ ఎలక్షన్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన ఆ మేడం గారు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాకు ఆదేశాలు ఇస్తేనే మేము ఏదైనా చేయగలమని చెప్పి వాళ్ళు కూడా తెలియపరచడం జరిగింది. అధికార వర్గాల వారు సమాజంలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగినప్పుడే వాళ్ళ నిజమైన అభివృద్ధి అని చెప్పి ప్రపంచ మేధావి, మా ఆశాజ్యోతి, ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ రిజర్వేషన్ చట్టం హక్కు అని చెప్పి రిజర్వేషన్లు తీసుకువచ్చారు. ఈ రిజర్వేషన్లు భారతదేశంలో అన్ని పాలక వర్గాల్లో అమలవుతున్న నెల్లూరు నగర మేయర్ రూపంలో మాత్రం రిజర్వేషన్లు నిజాయితీగా అమలు కాని పరిస్థితి. మేము దీన్ని వదలము. మా హక్కుల్ని మేము సాధించుకోవడానికి ఎంత దూరమైనా మేము వెళ్తాము. మా ఉద్యమాన్ని ఇంకా ఉద్రిక్తం చేస్తాము. దయచేసి కూటమి ప్రభుత్వకి ఒక విన్నపం, ఇప్పుడన్నా మీ ఆలోచనని పరిగణలోకి తీసుకొని అదేవిధంగా మీ నిర్ణయాన్ని మారుస్తూ నిజమైన ఎస్టీలకి ఆ నెల్లూరు నగర మేయర్ పదవిని కట్టబెట్టి మీ పరువుని దక్కించుకోండి. లేదంటే రానున్న ఎలక్షన్లో 2029 ఎలక్షన్లో ఖచ్చితంగా గిరిజనులే కాకుండా దళిత సోదరులు కూడా మా వెంట నడుస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఇరుకుల వాళ్లకు, యానాది వాళ్లకు అన్యాయం జరుగుతుంది. వాళ్ళ పదవిని అన్యాయంగా పాలక వర్గాల వారు లాగేసుకున్నారు. రేపు మాకు కూడా పదవులు వస్తే ఈ విధంగా లాగరని గ్యారంటీ ఏంది బ్రదర్ నల్గొండ శివ గారు? అందువల్ల మనం అందరూ కలిసికట్టుగా ప్రభుత్వాన్ని నిలదీద్దాం, మన హక్కుల్ని మనం సాధించుకుందాం అని దళిత గిరిజన బిడ్డలు మాకు మద్దతుగా నిలిచారు. వారికి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం తరపున హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.